రోజా కూడా మాట్లాడుతున్నా, గత ప్రభుత్వంలో నేను ఎవరిని బూతులు మాట్లాడలేదు, నేను నా పని ఏదో నేను చేసుకున్నాను, ఎవరిని ఒక మాట కట్టలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక నన్ను టార్గెట్ చేసి నా వ్యక్తిగత జీవితాన్ని కూడా రాజకీయాల్లోకి తీసుకొస్తుందని చెప్పి ఆవిడ మాట్లాడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఏమంటే రోజా గారి వ్యవస్థ, రోజా గారి గురించి అందరు తెలిసిందే. ఆమె గతంలో ఒక మంత్రి పదవి, ఒక మంచి పదవిలో ఉన్నప్పుడు ఎన్ని బూతులు మాట్లాడిందండి. ఆ పదవిలో ఉన్నప్పుడు ఒక భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఆడదానంగా పుట్టి ఇక్కడ వరకు వాళ్ళ పిల్లలు మెచ్యూర్ వయసు వచ్చినా కూడా ఇక్కడ వరకు డ్రెస్సులు వేసుకొని దేశాలు బట్టి తిరిగింది. ఆ అమ్మాయి ఎలా చెప్పుద్దండి? ఆ అమ్మాయికి అసలు వాల్యూ ఉందండి? ఆమె ఇప్పుడు ఆ డబ్బు కాపాడుకోవడానికి వచ్చి ఏదో ఒక మాయ చేద్దామని ఆలోచనతో మాట్లాడుతుందే తప్ప ప్రజల మీద ప్రేమ లేదు. ఆడదాని అనే గౌరవం కూడా ఆయనకి, సంస్కారం కూడా లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రోజా. కనుక రోజా గతంలో ఎన్ని పాపాలు చేసిందండి, ఆ పాపాలన్నీ ఇప్పుడు మూట కట్టుకుంటుంది. ఎందుకంటే ప్రజలను మోసం చేస్తే ఎలాంటోడైనా నాశనం అయిపోతాడని చరిత్రలు చెప్తున్నాయి. ప్రజలు అంత నిబంధనగా ఆంధ్రప్రదేశ్లో బతికే వాళ్ళని మోసం చేసిన వ్యక్తి రోజా. ఆమెకి ఇచ్చిన పదవికి కూడా న్యాయం చేయకుండా బజార్లాగా ప్రవర్తించి ఆ పదవికి వాల్యూ లేకుండా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మంత్రి పదవుల్లో రోజా. కనుక ఆమెకి ఏ మాత్రం కూడా రైట్స్ లేవు మాట్లాడటానికి, అంత నాశనం చేసింది. ఆడవాళ్ళని హింసించకూడదు, అలాంటిది ఆడదానిలో పుట్టిన ఆడదాన్ని పరువు తీసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రోజా. కనుక రోజాకి మాటలకి వాల్యూ లేవు. ఆమె రోడ్డు మీదకి వస్తే ఆడవాళ్ళే కొడతారు, ఎందుకంటే అంత నాశనం చేసింది. కనుక దాక్కుని ఏదో మీడియాలో కనబడాలని తర్వాత నేను పతివ్రతాన్ని చెప్పుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రోజా. కనుక రోజా గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
అన్న, మొన్న గత ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. మొన్న రహస్య సావర్లు కూడా కనిపెట్టారు సిట్ అధికారులు. అసలు గత ప్రభుత్వంలో వాళ్ళు దాచుకుంటాం దోచుకుంటాం అని చెప్పి కొంతమంది వార్తలు వస్తున్నాయి. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు గత ప్రభుత్వం గురించి తలుచుకుంటే చాలా బాధాకరం విషయం అండి. ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్ ఎలాంటిదంటే ప్రతి డివిజన్కి ఒక బెల్ట్ షాప్, అదే వైన్స్ పెట్టి దాంట్లో గూగుల్ పే చేసినా కూడా లేదు, ఓన్లీ క్యాషే అని 100 రూపాయలు చిల్లర కూడా తీసుకునే కక్కుర్తి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఏ రోజుల్లో కూడా ఎంత దారుణంగా నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లిక్కర్ స్కామ్ అన్నది ఇంత జరగదు. కారణం ఏంటంటే ప్రతి డివిజన్కి, అంటే మాది విజయవాడ సిటీలో 64 డివిజన్లు ఉన్నాయి, 64 వైన్స్లు. అంటే డివిజన్ నుంచి అక్కడ నుంచి ఈ 12,000 మంది ఓటర్లు ఉన్న ఏరియాలో ప్రతి రూపాయి కూడా దోచుకునే ఆలోచన అనమాట. ప్రజలకిచ్చే ఆలోచన కాదు, ప్రజల దగ్గర ఎలా దోచుకోవాలి, ఒక చిన్న డిబ్బీ పెట్టుకున్నట్టు పెట్టుకొని అలా దోచుకునే ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. వాళ్ళు మళ్ళీ ఆ డబ్బుని ఒక ఊరు నుంచి ఒక ఊరికి, ఒక ఊరు నుంచి ఒక ఊరికి, ఎక్కడ బ్యాంక్ ఉందో ఆ బ్యాంక్ పక్కన బ్రాంచ్, ఈ డబ్బులంతా దోచుకునే ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. కానీ ఈ లిక్కర్ స్కామ్కి వీళ్ళకి జీవితాంతం ఎవడైతే ఇందులో చేశాడో వాడికి జీవితాంతం బయటికి రాకుండా ఉండాలన్నదే నా ఆలోచన.
అంటే సార్ అన్ని సైడ్ కరెక్టర్ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే మొత్తం జరిగింది, ఆయన హస్తం కూడా ఉందని చెప్పి కొంతమంది వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే నెలకి లిక్కర్ స్కామ్లో నెలకి 50 కోట్లు ఇచ్చారని చెప్పి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది కరెక్టేనండి, ఖచ్చితంగా. జగన్ చేసే గవర్నమెంట్, జగన్ చేసే ప్రతిపక్షం, జగన్ నడిపే ప్రభుత్వం అంతా డబ్బుతోనే. ఆయన ప్రతి రూపాయి కూడా దాచుకొని సెంట్రల్ గవర్నమెంట్కి ఏం చేయాలా, ఇక్కడ ఎవడు అడ్డొస్తాడా, కోర్టులో ఏమి డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి తప్పించుకోవాలా, జడ్జిలను కొనాలా, పోలీసులను కొనాలా, సిస్టమ్ని మొత్తాన్ని కొనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి. కనుక ఆయన దగ్గర ఉన్నది డబ్బే తప్ప రాజకీయం లేదు, మానవత్వం లేదు. కనీసం తల్లిని చెల్లిని చూసుకునే ఆలోచన, మానవత్వం కూడా. మనిషిగా పుట్టాను నేను, కానీ నాకు కన్న తల్లిని నేను ఎలా చూసుకోవాలి, నా తోడబుట్టిన చెల్లిని ఎలా చూసుకోవాలన్న ఆలోచన లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. కనుక ఆయనకి డబ్బు పిచ్చి, రాజ్యాంగం మీద ఉన్న సిస్టాన్ని తొక్కే ఆలోచన ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. కనుక ఆయన దుర్మార్గుడు అని చెప్పడానికి గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ తెలిసింది కాబట్టే గట్టిగా బుద్ధి చెప్పారు. జీవితంలో అలాంటి వాళ్ళని రానివ్వకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఎదురు చూస్తున్నారు.
అంటే సార్ నిన్న కూడా నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్ బాగా దోచుకున్న, మైనింగ్ డిపార్ట్మెంట్ బాగా దోచుకున్నాడు, జగన్ కూడా ప్రతి నెల 20 కోట్లు శిస్తు కట్టాడని చెప్పి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది 100% అండి. ఎందుకంటే అనిల్ కుమార్ అని యాదవ్ అన్నవాడు ఒక బెట్టింగ్ పందాలు కాసుకొని ఎదిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అనిల్ కుమార్ రెడ్డి. అలాంటి దొంగలకి ఛాన్స్ ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇలాంటి వాళ్ళు ఇంకా కుప్పలు కుప్పలు ఉన్నారు ఏరాల. ఎందుకంటే అనిల్ కుమార్ అనే వ్యక్తి రాజకీయ నాయకుడు కాదు, ఒక రౌడీ, ఒక గోండా, ఒక చిల్లర వేషాలు వేసే వ్యక్తి. అలాంటి వ్యక్తులు ఎలా ఉంటాయి మైండ్లు? అన్నీ స్కామ్లే ఉంటాయి. ఈ స్కామ్లు చేసే వ్యక్తులందరూ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నారు, కావాలంటే చూసుకోండి. ఒక్క ఆలోచన కూడా ప్రజలకు ఏం చేయాలన్నది వాళ్ళకి ఉండదు. కనుక అన్ని స్కామ్లే. ఎవరైతే చెప్పారో దానికైతే నిజమని నేను ఈ సందర్భంగా చెప్తున్నాను.
అంటే సార్ గతంలో లిక్కర్ స్కామ్, ఇప్పుడేమో మైనింగ్ స్కామ్, ఎలా చూడొచ్చు అంటారు? వైసీపీ ప్రభుత్వం చాలా దోచుకున్నారని చెప్పి వార్తలు వస్తాను, అసలు ఎలా చూడొచ్చు అంటారు మరి?
ఇంకా చూసేదేముంది సార్, క్లియర్గా కనబడుతుంది. ఒక్కొక్కరు దొరుకుతున్నారు. బావిలో కప్పల్లాగా ఏరుతుంటే వందల మంది వస్తున్నా ఉన్నారు. వీళ్ళు వస్తారు ఇంకా రానున్న రోజుల్లో. ఎందుకంటే అసలు ఈ పాటికి ఇండియాలో నెంబర్ 1 ప్లేస్లో ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ని అసలు ఎక్కడికో తోసేశారు. కారణం ఏంటి? ప్రతి రూపాయి కూడా వీళ్ళు దోచుకున్నారు కాబట్టే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంత అప్పుల పాలైపోయింది. లేకపోతే మనకి ఎన్ని నదులు ఉన్నాయి, జీవనదులు, ఎంత పంటలు ఉన్నాయి, ఎంత అభివృద్ధికి ఎన్ని సముద్రం, ఎన్ని కిలోమీటర్లు ఉంది, తర్వాత చంద్రయ్య లాంటి షాటో లైన్ కూడా ఇక్కడే ఉంది. కనుక మనకి ప్రతిది కూడా ఆదాయం ఉంది. అలాంటి ఆదాయాన్ని మొత్తాన్ని దోచుకున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ నాశనం అవడానికి కారణం. ఇంకా రానున్న రోజుల్లో మనదంతా అభివృద్ధే తప్ప ఇక ఇలాంటి రోజులు అయితే రావు. కనుక ప్రతి ప్రజలు కూడా తెలిసిపోయింది అందరికీ ఎవరిని ఎన్నుకోవాలి, ఎవరిని ఏం చేయాలన్నది. కనుక కూటమి గవర్నమెంటు నిదానంగా నాకు తెలిసి ఈ 5 సంవత్సరాల్లో మా అభివృద్ధి బాటలోనే నడుస్తుంది తప్ప.
అంటే సార్, గతంలో గత 5 ఏళ్ల పాలనలో కూడా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి వైపు నడిపించారు మన రాష్ట్రాన్ని. ఈ సంవత్సర కాలంలోనే ఇటు ఎన్డీఏ కూటమి మొత్తం సర్వనాశనం చేశారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏం చెప్తారు దాన్ని?
ఇది నిజమే కదండి. గత 5 సంవత్సరాలు కూడా ఇప్పుడు ఆటో ఉంది సార్. ఈ ఆటోకి ఎంతో 10,000 రూపాయలు వేసి సంవత్సరానికి 20,000 రూపాయలు కేసులు రాయించారు. అలాగే లిక్కర్ స్కాము, నేను రేట్లు తగ్గిస్తాను, నెంబర్ 1 ఇస్తానని దరిద్రమైన మందు ఇచ్చి మొత్తం డబల్ డబల్ దోచుకొని, అది కూడా కనీసం అకౌంట్ పరంగా లేకుండా బ్లాక్ మనీ లాగా దోచుకొని అనేక రంగాల్లో టౌన్ ప్లానింగ్లో కానీ రైతు ఇసుక మాఫియా చెప్పుకుంటూ పోతే అసలు ఇన్ని దొంగతనాలు చేయొచ్చు గవర్నమెంట్లో అని నేర్పిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి, వైసీపీ ప్రభుత్వం. కనుక అలాంటి దీనికి ఇక ఛాన్స్ లేదు. ఎన్నిసార్లు మీరు చెప్పినా కూడా నేనైతే ఒకటే చెప్తున్నా, కూటమి గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడున్న ప్రజలకి రానున్న రోజుల్లో మంచి రోజులు వస్తున్నాయి. రెండోది బయట నుంచి ఇక్కడ ఉపాధి వచ్చే ఫ్యాక్టరీలు కానీ అన్నిటికీ ముందడుగు పడుతుంది. కనుక జగన్మోహన్ రెడ్డి చేసిన నాశనాన్ని మర్చిపోయి రాబోయే కాలాన్ని గుర్తుపెట్టుకుంటారని ఈ ప్రజలందరూ అనుకుంటారని నేను.
అంటే సార్, వైసీపీ పార్టీలు ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళని తీసేస్తే పార్టీ నామరూపాలు లేకుండా పోతుందని చెప్పి ఎన్డీఏ పరిపాలన వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళు అక్రమంగా అరెస్టులు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవన్నీ తప్పండి,
అంటే వాళ్ళు ఏమీ చేయకుండా వీళ్ళు అరెస్ట్ చేస్తారనుకోవచ్చు, ఏం చెప్తారు?
అండ్ అవన్నీ తప్పు. ఏమీ చేయకుండా జడ్జులు, పోలీస్ వ్యవస్థ ఇవన్నీ కళ్ళు మూసుకున్నాయా? ఇన్ని సంవత్సరాల నుంచి మన భారతదేశం లా అండ్ ఆర్డర్ మీద, న్యాయవాదుల మీద నడుస్తుందంటే ఎంత గౌరవం ఉంటుంది. లేదు ఇప్పుడు నేను చెప్పేస్తే అయిపోతుంది అనుకుంటే కాదండి, ఇది ఒక సిస్టము. ఎందుకంటే ఇప్పుడు 140 మంది, 140 కోట్లు ఉన్న జనానికి పోలీసు వ్యవస్థ ఉంది. ఎన్ని లక్షలు ఉన్నారండి? ఒక కోటి కూడా లేరు. అంటే అంత కోట్ల మందికి ఎంత తక్కువ మంది వ్యవస్థ నడుస్తుందంటే ఎంత బాధ్యత ఉండి నడుస్తుంది, వాళ్ళ మీద ఎంత సంస్కారం ఉంటే. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ లీగల్ ఉంది, కోర్టు వ్యవస్థ ఉంది, ఒక తీర్పిస్తే అది ఎంత ఆలోచించుకొని ఇస్తారు. వీళ్ళంతా తప్పండి. వీళ్ళు ఏదో మసిపూసి మారేకాయ రాద్దామంటే అవ్వదు. ఈ భారతదేశం ఒక సిస్టము, ఆ సిస్టము అలా నడుస్తుందంటే ఈ పోలీస్ వ్యవస్థ కానీ, లా అండ్ ఆర్డర్ కానీ, తర్వాత ఈ న్యాయవాదులు ఉండబట్టే ఇంత సిస్టమ్ నడుస్తుంది. ఇలాంటి దొంగల్ని ఇంకా పట్టుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ఎన్ని అక్రమాలు చేశారో రానున్న రోజులు ఇంకా తెలుస్తుందండి. ఇంకా మనం బోల్డ్ మందిని చూస్తాం జలగల్ లాంటి వాళ్ళని.
అంటే